ఏమండి మరి ఇక్కడేమో మోక్షం అంటున్నారు, మీరేమో ధర్మ సాధనం అంటున్నారు. మనకి ధర్మార్థ కామమోక్షములు అంటారు. అందులో ధర్మము ధర్మోత్తరముగా అన్నారు. ధర్మము ధర్మముతో కూడిన కామము, ధర్మముతో కూడిన అర్థము, ధర్మముతో కూడిన అర్థము, ధర్మముతో కూడిన కామము, ఈ మూడు ఎవరైతే పాటిస్తారో వాడున్న స్థితిని మోక్షము అంటారు. మోక్షం అంటే ప్రత్యేకంగా ఇంకెక్కడి నుంచో ఏదో లప్పే ఉట్టిపడేది కాదు. దీన్ని మాస్టర్ గారు చాలా సింపుల్గా మనకి చాలా ఈజీగా అర్థమయ్యేటట్టుగా, ఏమయ్యా ఆ మూల చీపురి కట్టలో ఉన్న చీపురి పుల్ల పట్టురాపో అన్నారు అడిగిన వ్యక్తిని. ఏమిటి మోక్షం గురించి అడిగితే చీపురి పుల్ల అంటాడేంటినా, ఇవ్వబోతుంటే నాకు కాదు, ఆ చీపురి పుల్లను ఒకసారి మూడు సార్లు త్రుంచు అన్నారట. మూడు సార్లు విరవమన్నారట. విరిచేట ఎన్ని ముక్కలైనాయి అన్నారట. లెక్క పెడితే నాలుగు ఉన్నాయి అంతేగా, మూడు సార్లు త్రిస్తే నాలుగు ఉంటాయి ఉన్న పుల్లలో నుంచి. అదే నోయ్ అన్నారట నువ్వు అడిగిన దానికి. ధర్మము, ధర్మముతో కూడిన అర్థము, ధర్మముతో కూడిన కామము అని మూడు నువ్వు ఆచరిస్తే నాలుగోది ఎక్కడో లేదో అక్కడే ఉంది చూసుకో అన్నారు.